శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఈ రోజున ఎందుకంటే అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్న పవిత్రమైన రోజు ఈ రోజున. ఈ రోజును అమావాస్య అని సాధారణంగా అందరం అంటూ ఉంటాం. కానీ ఈ రోజున మౌని అమావాస్య, దీనికి ఒక ప్రత్యేకత ఉందండి. కాబట్టి అందుకని మళ్ళీ మీ ముందుకు వచ్చి Naarumanchi నోట మంచి మాటలో మౌని అమావాస్య ప్రత్యేకత గురించి తెలియజేస్తానండి. మౌని అమావాస్య ఆధ్యాత్మిక సాధన కోసం అంకితమైన రోజు. ఈ పద్ధతి దేశంలోని వివిధ ప్రాంతాల్లో, ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో బాగా ప్రాచుర్యం పొందిందండి. ఈ పండుగ వేడుకలు భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్లో చాలా ప్రత్యేకతను సంతరించుకుంటున్నాయి. పైగా ఇప్పుడు పుష్కరాలు కాబట్టి కుంభమేళ జరుగుతుంది కాబట్టి మహాకుంభమేళ ఇంకా ప్రత్యేకత సంతరించుకోబడింది. ప్రయాగ్ అలహాబాద్లోని కుంభమేళ సందర్భంగా పవిత్ర గంగా నదిలో స్నానం చేయటానికని మౌని అమావాస్య చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజున ఎంతమంది, లక్షలాది మంది, కోట్లాది మంది ఈ రోజున స్నానం చేస్తారు. ఇక కుంభమేళలో చెప్పనే చెప్పక్కర్లేదన్నమాట. ఇక దీనిని కుంభపర్వ లేదా అమృత్ యోగా అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో మౌని అమావాస్యను చొల్లంగి అమావాస్యగా కూడా జరుపుకుంటూ ఉంటారు. మరి దీనిని భారతదేశంలోని ఇతర ప్రాంతాలలో దర్శ్ అమావాస్య అని కూడా పిలుస్తారండి. అందువల్ల మౌని అమావాస్య జ్ఞానం, ఆనందం మరియు సంపదను పొందే రోజు ఈరోజు. మౌని అమావాస్య సమయంలో పాటించవలసిన ఆచారాలు, సంప్రదాయాలు, విధానాలు. సూర్యోదయ సమయంలోనే గంగానదిలో పవిత్ర స్నానం చేయడానికి మౌని అమావాస్య రోజున భక్తులు లేస్తారు వేకుజామున. ఈరోజు ఎవరైనా సరే ఏ తీర్థయాత్రను సందర్శించలేకపోతే, ఇంతవరకు సందర్శించకపోయినా వారు స్నానం చేసే నీటికి కొంచెం గంగా జల్ను తప్పక చేర్చాలండి. స్నానం చేసేటప్పుడు నిశ్శబ్దంగా ఉండాలి అనే నమ్మకం విస్తృతంగా ఉంది. ఈరోజు భక్తులు కూడా బ్రహ్మను ఆరాధిస్తారు మరియు గాయత్రి మంత్రాన్ని పఠిస్తారండి. మరి స్నాన కర్మ పూర్తయిన తర్వాత భక్తులు ధ్యానం కోసం కూర్చుంటారు. ధ్యానం అనేది అంతర్గత శాంతిని కేంద్రీకరించడానికి మరియు సాధించడానికి సహాయపడే ఒక అభ్యాసం అండి. మౌని అమావాస్య రోజున ఏదైనా తప్పుడు చర్యలకు దూరంగా ఉండాలి. ఈ రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. సాధ్యమైతే నాన్ వెజ్ను ముట్టకూడదు, నాన్ వెజ్ వండకూడదు, తినకూడదు, అబద్ధాలు ఆడకూడదు. ముఖ్యంగా కొంతమంది భక్తులు మౌని అమావాస్య రోజున పూర్తి మౌనాన్ని లేదా నిశ్శబ్దాన్ని పాటిస్తారు. వారు రోజంతా మాట్లాడటం మానేస్తారు. రోజంతా మాట్లాడితే చాలా మంచిది వాక్కుకి. రోజు మాట్లాడేదానికన్నా వోకల్ కార్డ్స్కి రెస్ట్ ఇచ్చినట్టుగా ఉంటుంది, గొంతుకు రెస్ట్ ఇచ్చినట్టుగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
స్వయంగా ఏకత్వం యొక్క స్థితిని సాధించడానికి మాత్రమే ఈ రోజున ధ్యానం చేస్తారు. ఈ అభ్యాసాన్ని మౌనవ్రతం అని కూడా అంటూ ఉంటారు. పూర్తిగా రోజంతా మౌనంగా ఉండలేకపోతే కనీసం పూజా కర్మలు, పూజా కార్యక్రమాలు పూర్తయ్యే వరకైనా సరే మౌనం పాటించాలండి. మౌని అమావాస్య రోజున కల్పవాసులతో చాలామంది భక్తులు ప్రయాగ్ వద్ద సంగంలో పవిత్రంగా మునిగి మిగిలిన రోజున ధ్యానంలో గడుపుతూ ఉంటారండి. కుక్కలకు అలాగే కాకులకు ఆహారం మరియు దాన ధర్మాలు అందించడం ఈ రోజుకు మరొక ముఖ్యమైన సిద్ధాంతం, కర్మ సిద్ధాంతం అండి. ఈరోజు పేద ప్రజలకు ఆహారం, బట్టలు మరియు ఇతర నిత్యావసరాలను దానం చేయాల్సి వస్తుంది. తప్పనిసరిగా చేస్తే మంచిది. శనిదేవుడికి నువ్వులు నూనె అర్పించేది కూడా ఈ రోజేనండి. మౌని అమావాస్య యొక్క ప్రాముఖ్యత ఏంటంటే నిశ్శబ్దం లేదా మౌన సాధన ఆధ్యాత్మిక క్రమశిక్షణలో అంతర్భాగంగా ఉంటుంది. మౌని అనే పదం మరొక హిందీ పదం ముని నుండి వచ్చింది. దీని అర్థం సన్యాసి, సాధువు. అతను నిశ్శబ్దం పాటించే వ్యక్తి. అందువల్ల మౌన అనే పదం స్వీయంతో ఏకత్వాన్ని సాధించడాన్ని సూచిస్తుంది. పురాతన కాలంలో ప్రఖ్యాత హిందూ గురువు ఆదిశంకరాచార్య స్వయంగా మౌనం ఒక సాధువు యొక్క మూడు ప్రధాన లక్షణాల్లో ఒకటిగా పేర్కొన్నారు. ఆధునిక కాలంలో రమణ మహర్షి ఆధ్యాత్మిక సాధన కోసం మౌన సాధనను ప్రచారం చేశారు. ఆయన మరి నిశ్శబ్దం అనేది ఆలోచన లేదా ప్రసంగం కంటే శక్తివంతమైంది మరియు అది ఒక వ్యక్తిని తన స్వభావంతో ఏకం చేస్తుందని చెప్పారు. చంచలమైన మనస్సును శాంతపరచడానికి ఓ వ్యక్తి మౌని అమావాస్యను అభ్యసించాలని కూడా చెప్పారు. ఏది ఏమైనప్పటికీ ఈ అమావాస్య రోజున మౌని అమావాస్యని పెట్టుకోవటం శాస్త్రీయతను సంతరించుకున్నది ఈ రోజున. మరి ఎంతో శాస్త్రీయత ఉండబట్టే మౌని అమావాస్యాన్ని సృష్టించారు ఆ రోజున మన పెద్దలు, విఘ్నులు, వేద వేదాంగ కోవిదులు, మహర్షులు, మహానుభావులు. ఎందుకంటే ఈ ఒక్కరోజైనా సరే, సంవత్సరంలో ఈ ఒక్కరోజైనా సరే మౌనంగా ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యానికి ప్రశాంతంగా ఉంటుంది, ఆలోచనలు చక్కగా వస్తాయి, మంచి మంచి ఆలోచనలు వస్తాయి. మౌనంగా మనం ఏం చేసాం, మనం ఏం సాధించామని కాస్త నోటికి రెస్ట్ ఉంటుందండి. దానివల్ల ఇంట్లో వాళ్ళు బతికేసిపోతారు, ఇంట్లో వాళ్ళు హాయిగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, పండగ చేసుకుంటారు. కొంతమంది మాట్లాడుతూ ఉంటే మాట్లాడటం మాట్లాడటమే బూతులతో మాట్లాడతారు ఇంట్లో, లేదా ఇంకేదైనా మాట వచ్చిందని అంటే ఊత పదాలు కొన్ని ఉపయోగిస్తారు, లేకపోతే విషపు నవ్వులు, విషపు మాటలు తప్ప వారి నోటి నుంచి ఏమీ రావు. ఈ రోజున హాయిగా అలాంటి వాళ్ళు మౌనం పాటిస్తే, కనీసం నెలలో ఒక రోజైనా మౌనం పాటిస్తే, కనీసం వారంలో ఒక రోజైనా సరే మౌనం పాటిస్తే తమ ఆరోగ్యానికి మేలు, ఇంట్లో వాళ్ళకి ఆనందానికి మేలు, సంతోషంగా ఉంటారండి. ప్రతి ఒక్కళ్ళు మౌనం పాటించడానికి సిద్ధపడండి.
కానీ అలా అని మౌనం పాటిస్తూ కూర్చుంటే ఇంట్లోకి అపరిచిత వ్యక్తులు రావడానికి ప్రమాదం ఉంది, ఎవరైనా దొంగలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి అవన్నీ కూడా జాగ్రత్తగా గమనిస్తూ ఆ మౌనంగానే కూర్చోకూడదు. వాడు ఏదో చేసుకుపోయి తన దాన తాను దొంగతనం చేసుకొని పోతూ ఉంటే చూస్తూ కూర్చోలేం కదా. కాబట్టి మౌనం అర్ధాంగీకారం అన్నారు ఒకనొక విషయంలో, ప్రేమ విషయంలో కానీ నిర్ణయం విషయంలో కానీ మౌనం పూర్తి అంగీకారమే. కానీ సమయ సందర్భాన్ని బట్టి ఈ రోజున తప్పనిసరిగా మౌనం పాటించండి, చాలా బాగుంటుంది, రెస్ట్గా ఉంటుంది. ఏదో పాటించకపోతే పాపం వస్తుందనో అదేమీ లేదు మన శాస్త్రాల్లో. మౌనం పాటించడం ఆరోగ్య హేతువు కాబట్టి మౌనాన్ని పాటిద్దాం. స్వస్తి భవదీయుడు Naarumanchi.